అందరికీ నమస్కారం. ఖాదరాబాద్లో ఉన్నాం మనము. ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మసీదుకి సంబంధించినటువంటి ముస్లిం సోదరులు మున్సిపల్ వైస్ చైర్మన్ ఖాజా గారి ద్వారా నన్ను కలవడం జరిగింది. కలవడానికి కారణం ఏంటంటే వారు ప్రతిరోజు ప్రార్థన చేసే మసీదు అయితే ఉందో ఇప్పుడు మనం ఉండే ప్లేస్, దీని మీదనే 33 కేవీ లైన్ పోతుంది. పక్కనే గ్రిడ్ కూడా ఉంది. రెండు 33 కేవీ లైన్స్ పోతా ఉన్నాయి. పేదరికం ఉండడం చేత మసీదు కూడా వీళ్ళు టెంపరవరీగా రేకుల షెడ్తోనే నిర్మించుకున్నారు. భవిష్యత్ కాలంలో ఎప్పుడు కానీ మరి ఎప్పుడైనా కానీ తలా ఇంత డబ్బులు వేసుకుని అయినా సరే కొంచెం ఒక రూమ్ లాగానా ఒక హాల్ లాగా చేసుకోవాలనే ఉద్దేశం. అయితే దానికి 33 కేవీ లైన్ అడ్డంకి అవుతా ఉంది. ఇది అడ్డం అవుతుంది, అసౌకర్యం అవుతుంది, ప్రమాదం కూడా దీనివల్ల ఉంది. అందువల్ల దీన్ని మార్పించాలని చెప్పి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నేను కలిసినారు. 7,15,000 రూపాయలు ఛార్జ్ చేసినారు. ఇక్కడి నుంచి దాన్ని తొలగించి మళ్ళీ వేయాలంటే ఎంత వాళ్ళకి అయ్యే నామినల్ ఖర్చు, రొటీన్, దాన్ని తప్పేం పట్టడం లేదు. కానీ ఈ మసీదులో ఒక 200 మంది ప్రార్థన చేస్తారు. అందరూ కూడా పేదవారే, ఏదో ఒకటి బ్రతకడానికి శ్రమ చేసి జీవించేవారే. అంత డబ్బులు పెట్టుకోగలిగిన స్తోమత లేదు. కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి తగ్గించే ప్రయత్నం ఏమైనా చేస్తారని చెప్పి వాళ్ళు మమ్మల్ని కలిసి యాక్చువల్గా అయితే. కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడితే తగ్గించడానికి ఏమాత్రం వీలు లేని పద్ధతిలోనే ఉన్నాయి ఇక్కడ సిస్టమ్ అంతా కూడా. దీన్ని తీసేయాలంటే కొద్దిగా ఖర్చులు అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు తొలగించలేమనేది వాళ్ళ అభిప్రాయం. జనరల్గా చిన్నపాటి అవకాశం ఉండి నేను కోరిన ప్రతిసారి వాళ్ళు చాలా మంది విషయాల్లో తగ్గించుకోగలిగినారు, చేయగలిగినారు. చేయడానికి వీలు లేదు కాబట్టి చేసే పరిస్థితి లేదు. అట్లనే వాళ్ళు చేయలేరని చెప్పి కట్టమంటే 7,15,000 కట్టే పరిస్థితి వీళ్ళ దగ్గర లేదు.
కట్టలేకుండా అట్నే ప్రార్థన చేస్తామంటే ఇది అటు ఉంటుంది పరిస్థితి. ఇదంత సౌకర్యకరంగా కాదు, ప్రార్థన చేయడానికి వీలుగా ఉండే పరిస్థితి కాదు. ఒక మందిరం అయితే నిర్మించుకోవాల్సిందే, ఒక హాల్ అయితే నిర్మించుకోవాల్సిందే. అప్పుడు 33 కేవీ లైన్ ఇక్కడ నుంచి తొలగించాల్సిందే. బట్ ఎటు చూసినా కానీ 33 కేవీ లైన్ పక్కకు తొలగించిన పిమ్మటనే ఇక్కడ ఒక నిర్మాణం అయితే చేపట్టడానికి వీలుంటుంది. అందుకే వారి ప్రార్థనా మందిరాన్ని నిర్మించుకునే దానికి వారి ప్రార్థనా సౌకర్యానికి అసౌకర్యం కలుగుతా ఉన్న నేపథ్యంలో చివరిగా వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఒక 2-3 లక్షలు మాత్రమే పే చేయగలుగుతాం, మిగతా చేయలేము. పర్వాలేదన్నా మీరు 3 లక్షలే కట్టండి, తక్కిన 4,15,000 నేనే పదన కట్టి 15 రోజుల లోపల 33 కేవీ తొలగిస్తామని చెప్పి వాళ్ళకు మాట ఇచ్చినాం. కరెంట్ డిపార్ట్మెంట్ ఏఏ నరసింహారెడ్డిని కూడా పిలిపించినాం. 7,15,000 రూపాయలు కడతా ఉన్నాం. అన్న వాళ్ళు 3 లక్షలు ఇస్తున్నారు, 4,15,000 నేను ఇస్తా ఉన్నాను. ఆ పక్కన కూడా ఇంకోటి ఏదో మసీదుకి ఇటువంటి సమస్య ఉందని చెప్తాను, అది కూడా ఖాజా పోయి చూస్తాడు సోదరుడు, చూసి దాని పరిస్థితి ఏదైనా ఉంటే దాన్ని కూడా ఏం చేయాలో చేసి అది కూడా చేస్తాను. Thank you.